హాయ్ అండి, welcome to my channel friends. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటంటే, చూస్తున్నారు కదా, క్యాబేజీ ఎగ్గు నేను తాలింపు చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా మీరు క్యాబేజీని ఈ విధంగా కట్ చేసుకొని, మీ ఇళ్లల్లోనే ఉంటాయి ఫ్రెండ్స్, ఈ విధంగా తురుముకునేది. ఈ తురుముకునే దాంట్లో మీరైతే శుభ్రంగా తురుముకోవాలి. సన్న పీసెస్గా అయితే మీరైతే తురిమేసుకోవాలి మొత్తము శుభ్రంగా. చూడండి, నేను ఈ విధంగా తురిమి వేరే బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు మనకి తాలింపులో కావాల్సిన పదార్థాలు, ఇంగ్రీడియంట్స్ ఫ్రెండ్స్. ఒక 2 పచ్చిమిర్చి, అలాగే 2 ఎండుమిర్చి, అలాగే కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ ఫ్రెండ్స్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి అయితే పెట్టేసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకున్నాము. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పప్పు దినుసులు వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ పప్పు దినుసులు వేసేసుకున్నాక ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోనే ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ యాడ్ చేసేసుకున్నాక కరివేపాకు కూడా ఇందులోనే మీరు యాడ్ చేసేసుకొని ఒక్కసారి అలా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మీరు పచ్చిమిర్చి, ఎండుమిర్చి ముక్కలు కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మీరు గరిటతో అలా ఇలా కలుపుకోవాలి. ఈ తాలింపు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారైనా ఈ రెసిపీ మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనకి తాలింపు వేగిపోయింది కదా, ఇందులోనే కొంచెం మినప్పప్పు, కొంచెం పచ్చెనగపప్పు కూడా మీరు వేసుకొని ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన దాకా మీరు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. చూడండి, మనకి ఈ టైపులో ఫ్రై అయితే సరిపోతాయి. ఇప్పుడు ఇందులోనే మనం తురుము పెట్టుకున్న క్యాబేజీని కూడా వేసేసుకోవాలి. ఇందులోనే యాడ్ చేసేసుకొని మీరు చక్కగా నీట్గా కలుపుకోవాలి. ఈ పప్పు దినుసులు ఇవన్నీ బాగా పట్టేలాగా క్యాబేజీకి అయితే, మన తాలింపుకి ఈ క్యాబేజీకి అయితే బాగా పట్టేలాగా మీరైతే కలుపుకోవాలి. ఇది కూడా మనకి లైట్ ద్వారగా వస్తే సరిపోతుంది. ఒక్కసారి అయితే మీరు చూడండి, ఈ టైపులోకి అయితే మనకి వస్తే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా లైట్ ద్వారగా వస్తే మనకైతే కరెక్ట్గా అది కుకింగ్ అయినట్టు. ఇప్పుడు ఇందులోనే మనం 2 స్పూన్లు సాల్టు, అలాగే 1 స్పూను పసుపు అయితే యాడ్ చేసుకొని మీరు మళ్ళీ నీట్గా కలుపుకోవాలండి. ఈ పసుపు, ఈ ఉప్పు బాగా మీరైతే కలిసేలాగా కలుపుకోవాలండి. అలాగే నేను 8 గుడ్లు తీసుకొని వాటిని అయితే పగలు కొట్టుకొని వేరే బౌల్లోకి తీసుకున్నానండి. ఆ యొక్క మిశ్రమాన్ని కూడా ఈ యొక్క తాలింపులో వేసేసుకొని మీరైతే చక్కగా కలుపుకోండి. ముఖ్యమైన విషయం ఏంటంటే స్టవ్ను మాత్రం సిమ్లో పెట్టుకొని ఈ పని చేసుకోనండి, లేకపోతే అడుగంటేసి మాడిపోతుంది. అలా కాదండి, మీరు లైట్గా సిమ్లో పెట్టుకొని శుభ్రంగా కలుపుకోవాలి.
చూడండి, మన తాలింపు అయితే బాగా మనకైతే ఫ్రై అయిపోయిందండి. ఇందులోనే ఇప్పుడు మిరియాల పొడి అలాగే గరం మసాలా పొడి కూడా యాడ్ చేసేసుకొని బాగా నీట్గా కలుపుకొని లాస్ట్ ఫైనల్ టచ్గా మీరైతే కొత్తిమీర వేసేసుకొని కలుపుకొని దించేసుకోవడమేనండి. ఒక్కసారి మీరు ఈ విధంగా కలుపుకోండి. ఈ మసాలా మొత్తం ఆ యొక్క గుడ్డు పొరుటికి బాగా పట్టాలండి. అలా పడితేనే దీని టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది. నేనైతే నీట్గా కలిపేసుకున్నానండి. చూడండి ఎలా ఉందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడే ఇందులో కొత్తిమీర పుదీనా కూడా నేను యాడ్ చేసేసుకుంటున్నాను. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నీట్గా కలిపేసుకున్న తర్వాత దీన్ని దించేసుకొని వేరే బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమేను. మనం అంతసేపు ఆగలేం కాబట్టి. అలాగే రైస్లో వేసేసుకొని కొంచెం కారపొడి వేసుకొని ఈ యొక్క తాలింపు పెట్టుకొని తింటుంటే ఉండదండి, మామూలుగా లేదండి. ఇంతేనండి, మీరైతే చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఈ రెసిపీ అనేది చేసుకోవచ్చు. సూపర్గా అయితే ఉంటుంది. అలాగే మన వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ పెట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ హరి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు మరి. Okay, bye.